హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హలో, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలోకి వెళ్తే ఈరోజు లాస్ట్ రోజు అండి, పీర్ల పండుగ రోజు. అందుకే ఇంకా అంతా ఆలోగుండం అంతా బుంచేసినారు. ఇక్కడ వచ్చేసి ఇంకా ఎత్తి రెడీగా ఉన్నారు ఎత్తికి. ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ అండి. ఈ లాస్ట్ రోజు కదా, ఇక్కడ నుంచి ఎత్తుకొని ఏటు పోతారంటారు. ఇంకా ముస్లిమ్స్ వాళ్ళు అయితే గిన హల్దీపు పోతున్నామని చెప్తారు. ఇంకా లాస్ట్ రోజు కదా, ఇంకా పీర్లు ఎత్తారు, పీర్లు పోతున్నారని ఇంకా అందరూ వచ్చి చక్కెర కోకున్న వాళ్ళు స్వాదింపులు ఇచ్చేకి చక్కెర తీసుకొని వస్తారు లాస్ట్ రోజు అని. అందులో వచ్చేసి దేవుళ్ళకి పైలేకి వస్తారు కాబట్టి ఎవరన్నా ఏమైనా బాధలు ఉంటే అయినా అడిగే వాళ్ళు అడుగుతారు, మాకు ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఎప్పుడు నెరవేరుతాయని. ఇంకా ఇక్కడ వచ్చేసి మహిగాని చూడండి. చెప్పాను కదండి, ఇక్కడ నాకంతా కనిపించే వాళ్ళు మా ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి మేము ఎదురు బదురు ఇండ్లు అంటే చిన్నప్పటి నుంచి ఒకటే ఇంటికాడ ఉండే ఫ్రెండ్స్, మా బంధువులు, మా పిల్లోళ్ళు అంతా చిన్నప్పటి నుంచి పెరిగిన వాళ్ళందరూ అందరూ వచ్చారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలంటే మీకు ఒక షాకు. ఇదంతా కొంచెం వీడియో చూడండి, అయిన తర్వాత నీకు చెప్తాను. మహి ఇక్కడ తప్పిట్లు కొడుతుంటే అందరూ పిల్లలంతా డ్యాన్స్ చేస్తున్నారు. నేను వేస్తానమ్మా అని ఏడుస్తా అంటే ఏమేస్తాడో ఏమో, ఫస్ట్ టైం చూస్తున్నాడు, ఏడుస్తాడేమో భయపడతాడేమో అని అనుకున్నాను. పోయి ఆడ నిలబెట్టింటే వచ్చి రాని డ్యాన్స్ ఎంత బాగా చేస్తున్నాడు చూడండి పిల్లలందరూ. నాకైతే అది భలే అనిపించింది. ఇంకా ఫస్ట్ టైం అందులో వచ్చేసి మహి ఇదంతా డ్యాన్స్ వేసి అంత పెట్టిన దానికి పాపం జ్వరం వచ్చింది, జిట్టి తగిలినట్లుంది, పాపం జ్వరం వచ్చింది, పడిశం బట్టి అంత వేడి చేసి అంత జ్వరం వచ్చింది. జిట్టి తీసేసిన అంత తీసేసిన పిల్లోడు కొంచెం నీరసంగా అయిపోయింటే హాస్పిటల్కి ఎత్తిపోయినాను మహికి అయితే. ఒకటి ఏంటంటే అక్కడ ఊర్లో మహితో అక్కడ ఎవరు ఉండరు, ఏదో ఒక గంట సేపు ట్యూషన్ పోయేస్తాడని చెప్పాను కదా మీకు ముందుకే వీడియోలోన. ఇప్పుడు చూడండి పిల్లల్లో కలిసిన దానికి ఎంత బాగా ఆటలాడుతున్నాడో, ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నాడో. పిల్లలు కానీ మనం కానీ అప్పుడప్పుడు ఫ్రీగా వదిలేయాలి కదండి, అందుకని పంపించేసిన పిల్లలు ఆడుకోండి అని. ఎంజాయ్ చేసే వరకు బాగా ఎగరలాడినాడు. ఇంకా నేను ఇంకేం ఎగరలాడినలే అని వదిలేసి చూసుకుంటున్నాను, నేను వీడియో తీస్తున్నా. ఈ డ్రమ్స్ కొట్టేది అంతా సౌండ్దే పెడదాం అనుకున్నాను, ఈ కాపీరైట్ పడతాయన్నట్లా సైలెంట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. ఇక్కడైతే నేను ఒకటి మీకు చెప్పాలండి, ఏంటంటే అది పీర్ల పండుగ అని వీడియో పెడుతున్నాను కదా, ఇది రెండోసారి వీడియో పెట్టడము. దీంట్లోనూ పీర్ల పండుగ ఏడికి పోతున్నారు, హల్దీ కూడా అని అంటారంట దీన్ని ముస్లిమ్స్ వాళ్ళైతే. దీంట్లో అయితే చిన్న పీర్ల పండుగ పెద్ద పీర్ల పండుగ అని ఉంటుంది. ఇది వచ్చేసి చిన్న పీర్ల పండుగ, పెద్ద పీర్ల పండుగ ముందే అయిపోయింది. ఈ చిన్న పీర్ల పండుగ అయితే మా తమ్ముడు అయితే ఎదుగుతాడు. ఆ వీడియోనేనండి ఇది. ఇది లాస్ట్ రోజు అనమాట. ఏటు వేసేటప్పుడు హల్దీ పోతున్నామని చెప్తారంట. ఇది తప్పిట్లు అందరూ అంత బాగా ఎంజాయ్మెంట్ ఉంది. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అంతా డ్యాన్స్ వేసుకుంటూ అంత బాగా సంబరంగా పోయినారు. దేవుళ్ళని సాగనంపించి వచ్చేసారు.
ఇక్కడ ఏంటంటే పీర్ల స్వామిని ఎత్తుకొని పోయేటప్పుడు లాస్ట్ రోజు ఇంటి ముందర వీధులు వీధులంతా తిప్పుకుంటూ పోతారు. ఇంటి కాడ ఉన్న వాళ్ళు నిండు బిందె నీళ్ళు పోసి కాళ్ళకి స్వాములకి అందరికీ లైన్లో నిలబెట్టి అంతా వరుస పోసుకుంటూ పోయి మొక్కుకొని వాళ్ళకి ఏమైనా కోరికలు ఉన్నాయో లేకుంటే ఏమైనా చక్కెర సాధింపులు ఇచ్చేదో ఏమైనా బాధలు ఉంటేనో అడిగి అంతా మాట్లాడుకుంటారు, అడుగుతారు. ఇక మా ఇంటి దగ్గర నుంచి ఇంటికాడ నుంచి పోయేతలకి టైం 11:30 12 అయింది. మేమైతే నీళ్ళు పోసి మొక్కున్నాము. ఇంకా వేరే వాళ్ళు అడిగేవాళ్ళు నీళ్ళు పోసి మొక్కొని చక్కెర చదివింపులు ఇచ్చుకొని ఇంటికాడే స్వామితోన ఏమన్నా అడిగే ఉంటే అడిగినారు. ఇక్కడ చూడండి లేడీస్ పిల్లలు, ఆ లేడీస్ పిల్లలు ఒక సైడు, జెంట్స్ ఒక సైడు, అంతా డ్యాన్స్ ఎంత బాగా చేస్తున్నారు. గ్రూపులు కట్టుకొని డ్యాన్సు వేసేవరకు డ్యాన్స్ వేసి బాగా తప్పెట్లతో అంతా బాగా డ్రమ్స్తో అంతా స్వాముల్ని సాగనంపారు. ఇంకా హల్దీప్కి అయితే స్వాముల్ని సాగనంపారు. పిల్లలు పెద్దలు ఎంజాయ్మెంట్ ఎలా చేస్తున్నారో మీరే చూసేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, please subscribe.